హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి. మేము సంక్రాంతి పండుగ అయితే మా అత్త వాళ్ళ ఇంట్లో చేసుకుంటాము. కనుమ పండగకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తామన్నమాట. ఇంకా నేను వచ్చేసరికి అమ్మ రసం పెట్టుంచింది. అలాగే మా పిల్లలైతే ముందే వచ్చేసారు. మా చిన్న అబ్బాయి చికెన్ దమ్ బిర్యానీ కోసం అయితే చికెన్ కలిపి పెట్టాడనమాట. ఇంకా ఇక్కడ నేను మేకది పులదబ్బ ఉంటుంది కదా, దాన్ని ఫ్రై చేద్దామని చెప్పి ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఏ రెసిపీస్ చేశాను అనేది వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే వ్లాగ్స్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం అనేది కూడా పెడతానండి. ఆ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి ఉంచుకున్న పులదబ్బ ఉంది కదా, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పులదబ్బ అనేది హార్ట్కి సంబంధించిన వ్యాధులతో బాధపడుతుంటారు కదా, వాళ్ళు తింటే చాలా మంచిదంట అమ్మ చెప్పింది. నేనైతే ఎప్పుడు కూడా వండలేదండి, ఎప్పుడు కూడా తినలేదన్నమాట, నాకు ఇష్టం ఉండదు. కానీ ఈరోజు నేను వండుతుంటే నాకే తినాలనిపించింది. అంత స్మెల్ బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. దీంట్లోనే మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకుందాం. అలాగే ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, వాటర్ అంతా కూడా మనకి దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మన టేస్ట్కి సరిపోయినంత కారం కూడా వేసుకుందాం. ఈ పులదబ్బ ఇలా దగ్గరగా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకోవాలి. చూడండి, మనకి ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లోనే గరం మసాలా పొడి కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం దించుకునే ముందు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పులదబ్బ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నేను mutton curry, chicken fry, biryani recipes అన్నీ కూడా నేను వీడియోస్ అన్నీ లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే మా వారికి అయితే ఇచ్చాను, టేస్ట్ ఎలా ఉందో చూడమని. తింటూ చాలా బాగుందని చెప్పి తింటున్నారనమాట. సూపర్గా చేసామని చెప్తున్నాను. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసే రెసిపీస్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మా అబ్బాయి చేసిన బిర్యానీ కూడా చూడండి ఎంత బాగా చేశాడో.